నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలో తెలుగుదేశం పార్టీ నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. వేలాదిగా కార్యకర్తలు తరలివచ్చి గురువారం కందుల నారాయణ రెడ్డి నేతృత్వంలో నామినేషన్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. సప్తగిరి లాడ్జి సెంటర్ నుండి ప్రారంభమైన ర్యాలీ దోర్నాల బస్టాండ్ మీదుగా రథం బజారు, నెహ్రూ బజారు మీదుగా కంభం బస్టాండ్ వద్దకు సాగింది. రీడింగ్ రూమ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో టీడీపీ మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను ఓడించడం ఎవరి అబ్బ సొత్తు కాదన్నారు, ఎవరి అబ్బ వల్ల కాదన్నారు. అదేవిధంగా అనేక మంది నా పైన లేనిపోని మాటలు మాట్లాడుతున్నారని, ప్రజల గుండెల్లో తనకు మంచి స్థానం ఉందంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. అనంతరం ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి మాట్లాడారు. కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. మొత్తం దాదాపు 2 గంటల పాటు ఈ యొక్క ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ ఆద్యంతం చాలా ఆసక్తికరంగా, ఉత్సాహంగా సాగింది. టీడీపీ శ్రేణులు ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొన్నాయి. అన్ని ప్రాంతాల నుంచి ఈ యొక్క ర్యాలీలో పార్టీ కార్యకర్తలు పాల్గొన్నట్టు నాయకులు తెలిపారు.
మార్కాపురం నియోజకవర్గ అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి, ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా నేను నామినేషన్ కార్యక్రమం పూర్తి చేశాను. బ్రహ్మాండంగా ఈ నామినేషన్ కార్యక్రమం జరిగింది. మా కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ ఎంతో జోష్లో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతమయ్యేలా చేశారు. తప్పకుండా ఈ మార్కాపురం నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రజలకు ఏం అవసరమో ఏ పార్టీ వాడికి, వైఎస్ఆర్ పార్టీ వాడికి తెలియదు. ఈ ప్రజలకు అవసరమైన చేయాల్సింది పోయి చేయకుండా మభ్యపెట్టి 5 ఏళ్ళు పని జరుపుకొని ఈరోజు మళ్ళీ మేమేదో చేస్తాము, మాకు మళ్ళీ మాకు అధికారం ఇవ్వండి అని చెప్పి వైఎస్ఆర్ వాళ్ళు అడుగుతూ ఉంటే ప్రజలు హేళన చేసి నవ్వుకుంటా ఉన్నారు. 5 ఏళ్ళు అధికారం ఇచ్చాం, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తా ఉన్నారు, అడ్రస్ లేరు. జిల్లా చేస్తామని వాళ్ళే చెప్పారు, జిల్లా కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము విరగబడి వస్తాం మాకే.
Thank you for watching Agni News.